ఎన్నెన్నో ఊసులు ఉన్నాయి, ఏవేవో భాషలు ఉన్నాయి. నీ చెంతకు దరిచేరి అవి నీతో చెప్పమన్నాయి. ఎన్నెన్నో మాటలు ఉన్నాయి, ఏవేవో రాతలు ఉన్నాయి. నీ ఒడిలో పడుకొని అవి నీతో పంచుకోమన్నాయి. ఎన్నెన్నో బంధాలు ఉన్నాయి, ఏవేవో బంధుత్వాలు ఉన్నాయి. నీ మదిలో నింపుకొని అవి నీతో పెంచుకోమన్నాయి. ఎన్నెన్నో రకాలు ఉన్నాయి, ఏవేవో రుచి చూశానన్నాయి. నీ పెదవిపై పెదవుంచి మధురాన్ని సేవించమన్నాయి. ఎన్నెన్నో అందాలు ఉన్నాయి, ఏవేవో అనుబంధాలు ఉన్నాయి. నీ గుండెపై పవలించి వాటితో పెనవేసుకోమన్నాయి. ఎన్నెన్నో ఉన్నా అన్నిట్లో నువ్వే ఉన్నావు. ఎవరెన్ని చెప్తూ ఉన్నా మది కలవర పెడుతూ ఉన్నావు. ఎందుకు ఏమనుకున్నా నన్ను దూరం పెడుతున్నావు? ఎందుకింత కలవరం అంటే అది చెప్పలేకున్నావు. ఎన్నాళ్ళిలా దగ్గరైనట్లే దూరం వెళ్తూ ఉంటావు? ఎందరూ ఎంత దరిచేరుతానో అన్నా వద్దని విస్మరిస్తున్నావు. ఎందుకింత పెనవేసుకున్న బంధాన్ని నువ్వు కోరుకున్నావు? మనసంటే ఇదే మరి, దరిచేరిన వాటిని దూరంగా నెట్టేస్తుంది. దూరం పెడుతున్న వాటిని దగ్గరికి రమ్మని మది నిన్ను తట్టిస్తుంది. అతిగా ఆశించి అలసి అలసైపోతుంది. హాయ్ గైస్, ఈ కవిత మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని కవితల కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.